శేరిలింగంపల్లి నియోజకవర్గం గచ్చిబౌలి డివిజన్ టెలికాం నగరంలో చేవెళ్ల బీజేపీ ఎంపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డికి మద్దతుగా కొండ గీతారెడ్డి ప్రచారం నిర్వహించారు. ఆమె మీడియాతో మాట్లాడుతూ బీజేపీ ఎంపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని ఆమె కోరారు. ఈ ప్రచారంలో బెలూన్లు ఎగరవేసి B J P Serilingampally incharge Ravikumar Yadav, Gachibowli division corporator Gangadhar Reddy, B J P కార్యకర్తలు, లీడర్లు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
Okay, done done.
Saranya madam, come come. Okay, ఈ నమస్కారం. Media ready? Okay, ఈరోజు టెలికాం నగర్లో
కొండా విశ్వేశ్వరరెడ్డి గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
జై భారత్ మాతాకి జై. ఈరోజు ఈరోజు టెలికాం నగర్లో మేమందరము ఒక స్పెషల్ ర్యాలీ. రవి యాదవ్ గారు is here, వాళ్ళ ఆల్ లేడీ రిప్రజెంటేటివ్స్. ఎందుకంటే బీజేపీ పార్టీ ద్వారా కొండ విశ్వేశ్వరరెడ్డి పర్సనల్ ఫిలాసఫీ కూడా స్ట్రాంగ్ సొసైటీకి స్ట్రాంగ్ విమెన్ రిప్రజెంటేషన్ చాలా ముఖ్యం. సో ఈరోజు ఒక స్పెషల్ ర్యాలీ తీస్తున్నాం, మోస్ట్లీ విమెన్ లెడ్ ర్యాలీ. దీంట్లో ప్రతి ఆ, మార్గంలో చూస్తే సొసైటీలో విమెన్కి వాళ్ళ అభివృద్ధి కొరకు ముద్రా లోన్స్ కానీ, విశ్వకర్మ స్కీమ్స్ కానీ, విమెన్ ఎంపవర్మెంట్ టు ఎంఎస్ఎంఈ స్టార్టప్స్లో విమెన్ చేసిన భాగం అండ్ ప్రతి కమ్యూనిటీ విమెన్ అందరు దీంట్లో పార్టిసిపేషన్ చేసుకొని వాళ్ళు ముందుకు వస్తున్నారు. ఇది ఒక ముఖ్యమైన మన డెవలప్మెంట్ కొరకు. మన రాష్ట్రం ఇండియాలో ఆ, మేము టెన్త్ పొజిషన్ నుంచి ఫిఫ్త్ పొజిషన్ వచ్చాము. తప్పకుండా number three in the world కూడా అవుతాము. కానీ ఈ డెవలప్మెంట్ కొరకు ఒక స్ట్రాంగ్ ఎంపవర్డ్ విమెన్ కు చాలా అవసరం. సో దీని కొరకు ఒక స్పెషల్ పాలసీ కానీ మేనిఫెస్టో కానీ ప్రతి ఏరియాలో విమెన్ ఎంపవర్మెంట్ ఒక ముఖ్యమైన అంశం ఆ, మా మేనిఫెస్టోలో. సో ఇది చెప్దామని ఆ, రవి గారు, అనిత గారు అందరు కలిసి so many very powerful women, working women, representative of society అందరు దీంట్లో జాయిన్ చేశారు. ఎందుకంటే బీజేపీ ప్రైమ్ మినిస్టర్ గారు మోడీ తప్పకుండా ఇంకోసారి వస్తారు. మన చేవెళ్లకు ఆ, ఒక ఎంపీ, బీజేపీ ఎంపీ ఉంటే double engine growth for Chevella and strong policy development. So జై భారత్ మాతా की జై. రవి గారు, రవి గారు.
చేవెళ్ళ చేవెళ్ళ పార్లమెంట్లో శేరిలింగంపల్లికి మరి సంగీతారెడ్డి గారు రావడం చాలా సంతోషమైన విషయం.
అది ఇక రావద్దు, అయ్యి అవి రానేకు. ఏ మనకెందుకు
ఉమర్ ఎం ఉమెన్ ఎంపవర్మెంట్ కార్యక్రమానికి, మహిళా సాధిక సాధికారిత కార్యక్రమానికి మరి ఈరోజు మహిళలతో పెద్ద ర్యాలీ తీయడము మీ అందరికీ తెలుసు.
అరే.
ప్రధాని, మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఈ పది సంవత్సరాలలో మహిళల కోసం ఎన్నో కార్యక్రమాలు చేసిండు. మళ్ళీ ఇలా మరీ ముఖ్యంగా ముప్పై మూడు పర్సెంట్ రిజర్వేషను ఇక్కడ అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ శాసనసభలో ముప్పై మూడు పర్సెంట్ రిజర్వేషన్ తీసుకురావడం చాలా గొప్ప విషయము. అన్ని రంగాల్లో మహిళలు ముందలు ఉండాలని చెప్పి, రానివ్వాలని చెప్పి మరి ఈరోజు స్మాల్ స్కేల్ మరి లోన్స్ కానీ ముద్రా లోన్స్ కానీ అన్ని రంగాల్లో మరి భారతదేశంలో మహిళలకు పురుషులకే ఎట్లయితే ఈక్వల్ వాల్యూ ఉండాలని చెప్పి ఇవాళ నరేంద్ర మోడీ గారు తీసుకురావడం జరిగింది. చాలా సంతోషమైన విషయం. మరి అదేవిధంగా చేవెళ్ల ప్రాంతంలో ప్రతి ఒక్కరు కూడా ఇవాళ నరేంద్ర మోడీ గారికి ఓటేస్తాం, మరి కొండా విశ్వేశ్వరరెడ్డి గారికి ఓటేస్తామని చెప్పడం జరుగుతుంది. ప్రతి ఒక్కటి మరి మా ప్రాంతంలో శేరిలింగంపల్లిలో ఇక్కడ ఉన్నటువంటి సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కానీ చదువుకున్న వాళ్ళందరూ కూడా కొండా విశ్వేశ్వరరెడ్డి గారు బెస్ట్ పార్లమెంటేరియన్గా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆయన పనిచేసిండు. దాని తర్వాత కూడా ప్రజల్లో ఉన్నాడు, ఎప్పుడు కూడా నిరంతరం ప్రజల్లో ఉన్నాడు. మా అందరి కోసం మరి పనిచేస్తున్నాడు. మరీ ముఖ్యంగా మహిళల కోసం ఎంప్లాయ్మెంట్ గురించి కూడా ఆయన క్రియేట్ చేయడం జరిగింది. కాబట్టి తప్పకుండా మంచి.